ఇంతకీ మీరు కొత్త ఐఫోన్ బుక్ చేసుకున్నారా? కొత్త ఐఫోన్ సిరీస్ 17లో ఏఐతో పాటు కొత్త సెన్సార్లతో పాటు స్మూత్ ఓఎస్ అందిస్తున్నట్లుగా యాపిల్ కంపెనీ చెబుతోంది. ప్రత్యేకించి ఈ సిరీస్ ద్వారా లైవ్ ట్రాన్స్లేషన్ ఫీచర్ మరింత ఈజీగా ఉంటుందని యాపిల్ అంటుంది. అయితే ఐఫోన్ ఎయిర్ ఫోన్ అందరినీ బాగా అట్రాక్ట్ చేసింది. ఐఫోన్ ఎయిర్ ఫోన్ చాలా సింపుల్గా అందరినీ ఆకర్షించింది. iPhone 17 ఫోన్ల మినిమం స్టోరేజ్ కెపాసిటీని ఈసారి 256 GB నుంచి స్టార్ట్ చేసింది. ఈ 17 సిరీస్ మొబైల్స్ అన్నీ ఓఎస్ 26 మీద రన్ అవుతాయి. ఈ సిరీస్లో డిస్ప్లేపై 120 Hz refresh rate, 3000 nits peak brightness, Ceramic Shield 2 protection ఇవ్వటం జరిగింది. పాత ఐఫోన్లతో పోలిస్తే ఇప్పుడు వచ్చే 17 సిరీస్ బ్యాటరీ బ్యాకప్ మరింత ఎక్కువసేపు ఉంటుందని యాపిల్ అంటుంది. స్పీడ్ ఛార్జింగ్ యూజర్ను బాగా ఆకట్టుకునేలా డిజైన్ చేశామని, 20 మినిట్స్ లోపే 50% బ్యాటరీ ఛార్జ్ అవుతుందని యాపిల్ అంటుంది.